T20 World Cup ముగిసి వారం రోజులు కూడా గడవక ముందే మరో క్రికెట్ పండగ మొదలైంది. దిగ్గజ క్రికెటర్లు పాల్గొంటున్న వరల్డ్ ఛాంపియన్షిప్ టోర్నీ ఇంగ్లాండ్ వేదికగా ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నీలో మొత్తం 6 జట్లు ఉంటే India champions, England champions, South Africa champions, West Indies champions, Australia champions, Pakistan champions పాల్గొంటున్నాయి. లెజెండ్స్ క్రికెట్కు సంబంధించి ఈ టోర్నీ వరల్డ్ కప్గా పరిగణించవచ్చు. ఈ టోర్నీలో Yuvraj Singh, Suresh Raina, Kevin Pietersen, Dale Steyn, Herschelle Gibbs, Shahid Afridi, Chris Gayle, Brett Lee లాంటి స్టార్ క్రికెటర్లు పాల్గొంటున్నారు. సింగిల్ రౌండ్ ఫార్మాట్లో జరిగే ఈ టోర్నీ జూలై 13న జరిగే ఫైనల్తో ముగుస్తుంది. సింగిల్ రౌండ్ తర్వాత టాప్ 4లో ఉండే జట్లు సెమీఫైనల్స్ ఆడతాయి. ఇందులో గెలిచిన జట్లు ఫైనల్స్లో అమీతుమీ తేల్చుకుంటాయి. ఈ టోర్నీలో భారత్ పాక్ మ్యాచ్ జూలై 6న జరగనుంది. ఇక మన భారత్ ఛాంపియన్స్ జట్టులో yuvraj singh, Harbhajan Singh, Suresh Raina, Irfan Pathan, Yusuf Pathan, Robin Uthappa, Ambati Rayudu, Gurkeerat Mann, Rahul Sharma, Naman Ojha, Rahul Shukla, Arfat Singh, Vinay Kumar, Dhawal Kulkarni, Saurabh Tiwary, Anirudh Singh, Pawan Negi ఉన్నారు.